హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి tasty and healthy మెంతి కూర పప్పు అండి. వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నా బాగుంటుంది, రోటీ చపాతీలకు దేంట్లోకైనా బాగుంటుంది. ఇక్కడ నేను 2 టమాటాలు తీసుకున్నాను పండువి. వాటిని శుభ్రంగా కడిగేసే విధంగా ముక్కలు కట్ చేసుకున్నానండి. ఆనియన్ కూడా ఒకటి తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. నేనైతే పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నానండి. అవి కూడా శుభ్రంగా కడిగేసే విధంగా ముక్కలు కట్ చేసుకున్నాను. 4 ఎందుకు తీసుకున్నానంటే నేను కారం కూడా వేస్తాను కాబట్టి 4 మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేటప్పటికి మెంతాకు మెంతికూర 2 కట్టలు తీసుకున్నానండి. ముదురు కాడలు తీసేసి లేత కాడలు ఉంచనమాట. శుభ్రంగా కడిగేసే విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసేసి వాటర్ పోసేసి శుభ్రంగా కడగాలన్నమాట. కడిగి ఆ వాటర్ పారబోసేయండి. ఆ విధంగా 2-3 సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకుంటామో అదే కప్పుతో 5 కప్పుల వాటర్ పోయాలండి. ఒకవేళ తగ్గిందనుకోండి, మనం తిరగమూత వేసి ఉడికించుకుంటాం కదా పప్పుని, అప్పుడు కావాలంటే ఒక చిన్న గ్లాస్ పోసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఇలా సన్నగా కట్ చేసుకున్న మెంతాకు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం పసుపు అంటే 1 స్పూన్ వరకు వేసాను అనమాట. ఇప్పుడు దీంట్లోనే కొంచెం చింతపండు వేసానండి. వేసి మూత పెట్టేసి ఒక 6-7 విజిల్స్ నానివ్వండి. ఎందుకంటే మనం పప్పులోనే టమాటాలు చింతపండు వేసేసాం కదా, ఒక్కోసారి కందిపప్పు ఉడకదనమాట. అందుకని 6-7 విజిల్స్ వస్తే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేసాను అనమాట. నూనె కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి తుంపులు వేసాను అనమాట. ఇక్కడ నేను ఒక పెద్దది వెల్లుల్లిరెబ్బ తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే క్రష్ చేసుకొని వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసేసి ఈ తిరగమూతను వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఇందాక సన్నగా పొడుగు కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయలు కూడా వేసేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు అయితే ఎక్కువసేపు వేయించుకోక్కర్లేదు, ఎందుకంటే తొందరగా వేగిపోతాయి కాబట్టి. ఈ విధంగా వేయించుకుంటూ ఉందాము. ఈలోపు కుక్కర్ విజిల్స్ వచ్చాయన్నమాట. మూత తీసి చూద్దాము. చూసారు, ఈ విధంగా వచ్చింది కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను, తగినంత సాల్ట్. ఇక్కడ నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసానండి. కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసాను అనమాట. వాటర్ పోసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాను. చూసారా, ఉల్లిపాయలు ఈ విధంగా వేగినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో ఇందా మిక్స్ చేసుకున్న పప్పు ఉంది కదా, అది కూడా వేసేసి మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసేసి ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి, ఉడికించుకోవాలి తిరగమూతలో. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట, లేదంటే టేస్ట్ బాగుండదు. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. కొంచెము నీళ్లు ఉండాలి, అట్లా ఉంటేనే మనం తినేటప్పటికి గట్టిపడుతుంది అనమాట. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty అండ్ healthy మెంతాకు పప్పు రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Please like, share, subscribe my channel. Thank you for watching.